వర్ధిల్లాలి వృద్ధులు, వికలాంగులు, వితంతుల ఐక్యత. పెంచాలి వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు పెన్షన్ వెంటనే. పెంచాలి వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు పెన్షన్ వెంటనే. పెంచాలి వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు పెన్షన్ వెంటనే. పెంచాలి రెండు వేల రూపాయలు నాలుగు వేల వరకు పెన్షన్ వెంటనే. పెంచాలి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఆరు వేల వరకు వెంటనే అమలు చేయాలి. అర్హత కలిగిన పెన్షన్దారులకు పెన్షన్ వెంటనే అమలు చేయాలి. కొత్త వారికి పెన్షన్ వెంటనే అమలు చేయాలి. కొత్త వారికి పెన్షన్ వెంటనే. ఈరోజు వికలాంగుల హక్కుల పోరాట సమితి తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామ పంచాయతీలో ఎవరైతే అర్హులు ఉన్నారో ఖచ్చితంగా అర్హులకు కొత్త వారికి పెన్షన్ ఇవ్వాలి. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు, వితంతులకు వస్తున్న పెన్షన్లు ఖచ్చితంగా పెంచాలి. రెండు వేలు వచ్చే పెన్షన్దారులకు నాలుగు వేలు చేయాలి, నాలుగు వేలు వస్తున్న వికలాంగులకు ఆరు వేలు చేయాలి చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ పంచాయతీ ముట్టడిలో భాగంగా కొత్త వారికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఇవాళ ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం గత ప్రభుత్వం రెండు ఇరవై నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా వీళ్ళకి ఇప్పటి వరకు కొత్త వారికి పెన్షన్ ఇవ్వలేదు. పెంచుతా అని చెప్పి అధికారంలోకి వచ్చిన ఇరవై రోజులు నెల రోజులలోనే మేము కొత్త వారికి పెన్షన్ ఇస్తాము, వస్తున్న రెండు వేల రూపాయలు వస్తున్న పెన్షన్దారులకు నాలుగు వేల రూపాయలు చేస్తాము, నాలుగు వేల రూపాయలు వస్తున్న పెన్షన్దారులకు ఆరు వేల రూపాయలు చేస్తామనే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా వీళ్ళ పక్షాన మాట్లాడతలేదు. అదే విధంగా ప్రతిపక్షంలో ఉన్న ఏ పార్టీ కూడా ఈ వృద్ధుల కోసం, ఈ వికలాంగుల కోసం, ఈ వితంతుల కోసం ఎవరు మాట్లాడడం లేదు. ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీ ప్రకారం, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు, చేయూత పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ పెంచాలి. రెండు వేలు వచ్చే రూపాయలు నాలుగు వేలు చేయాలి, నాలుగు వేలు వచ్చే రూపాయలు ఆరు వేలు చేయాలి. అదేవిధంగా కొత్తగా కొత్తగా అర్హత ఉండి కూడా పెన్షన్ రా పెన్షన్ రాని వాళ్ళకు కూడా కొత్తగా పెన్షన్ అమలు చేయాలని చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పెన్షన్దారులు, అదేవిధంగా వికలాంగుల హక్కుల పోరాట సమితి తరపున ప్రతి గ్రామ పంచాయతీ వృద్ధులు, వికలాంగులు, వితంతులతో ముట్టడి కార్యక్రమంలో భాగంగా ఈరోజు దత్తాయపల్లిలో కూడా వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు పెన్షన్లు పెంచాలి, కొత్త వాళ్ళకు పెంచాలి ఇవ్వాలని కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రేపు భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా వృద్ధులకు, వికలాంగులకు, పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వకున్నా, పెన్షన్ పెంచకపోయినా రేపు భవిష్యత్ కార్యాచరణ చాలా సివియర్ ఉంటుంది, చాలా సీరియస్గా ఉంటుంది అని చెప్పి గ్రామ పక్షాన.